Welcome to B H Harvest and Life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? Unboxing video. ఆన్లైన్లో ప్లాంట్స్ ఆర్డర్ చేశాను. ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? లక్కీ గార్డెన్స్ అట. వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. రెడ్ డిసెంబరు, చిట్టి చామంతి, రెడ్ అమరాంతస్ లిల్లీ, లక్ష్మీ కమలాలు, ఇంకా కొన్ని వెరైటీ వెరైటీ సీడ్స్ అయితే తెప్పించాను. చాలా తక్కువ ధరకే వచ్చాయండి. మామూలుగా అయితే నర్సరీకి వెళ్ళి చాలా రేట్లు పెట్టి తెస్తుంటాం కదా, ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే లక్కీ గార్డెన్స్లో చాలా తక్కువ రేట్స్కే వచ్చాయి. ఇదిగో ఇంక టైం అయిపోయింది, నేను బయలుదేరేటప్పుడు వచ్చిందనమాట పోస్టు. త్వర త్వరగా చిట్టి చామంతి చెట్టు నాటేశాను. ఇంకా లక్ష్మీ కమలాలు ఎక్కడ వేయాలి? వాటర్ ప్లాంట్ కదా ఇది, వాటర్లో వేయాలి కాబట్టి తీసుకొచ్చి ఈ విధంగా వాటర్లో అయితే వేసేసాను. దీని అంతర్తామర, సైంటిఫిక్ నేమ్ అయితే ఫిస్టియా అని పిలుస్తారు. ఇంకా విత్తనాల దగ్గరకు చూపిస్తాను చూడండి. రెడ్ బొగడబంతి, ఇది మా ఊర్లో ఎవరికి లేదు. బ్లాక్ చిల్లీ, తర్వాత వచ్చి వెరైటీ ఫ్లవర్ ప్లాంట్స్ అనమాట. క్లవ్ బీన్స్, లవంగం చిక్కుడు, ఇది ఇది కూడా వెరైటీ ఫ్లవర్ ప్లాంట్స్. ఇవన్నీ కూడా అయితే నేనైతే తెప్పించాను అనమాట. ఇది లాంగ్ వెరైటీ బ్రింజాలు. ఇవి పిటూనియా స్టార్స్ అంటే అసలు కనిపించడమే లేదు కళ్ళకి. ఇవన్నీ కూడా నాటేస్తూ ఉన్నామన్నమాట. మా ఆయన్ని నా కొన్ని చల్లమని చెప్పాను. మొత్తానికైతే నాటేసాము ఈ రోజుకి లక్కీ గార్డెన్స్ నుంచి online plants.